క్రీస్తు శకం 1వ శతాబ్దానికి చెందిన సోమనాథ జ్యోతిర్లింగాలయం ప్రఖ్యాతిగాంచిన ద్వాదశ జ్యోతిర్లింగాలలోనే ప్రప్రథమైనది. ఈ పవిత్ర పుణ్యక్షేత్రం భారతదేశంలోని గుజరాత్ సౌరాష్ట్రంలో గిరి సోమనాథ్ జిల్లాలో వెరావల్ రేవు పట్టణానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రభాస్ నగరంలో ఉంది. ఈ సోమనాథ్ జ్యోతిర్లింగాన్ని ప్రభాస్ తీర్థము అని కూడా పిలుస్తారు. స్థల కాలపురాణ ప్రాశస్త్యం కలిగిన ఈ పుణ్యక్షేత్రం అరేబియా సముద్ర తీరాన 25 అడుగుల ఎత్తులో పెద్ద పెద్ద బండరాళ్లతో నిర్మించారు. ఈ ఆలయ నిర్మాణాన్ని మొదటగా చాళుక్యులు నిర్మించారని చరిత్ర చెబుతోంది. ఈ క్షేత్రంలో శివలింగం 4 అడుగుల ఎత్తు కలిగి ఓంకారం అమర్చిన విధంగా భక్తులకు దర్శనమిస్తుంటుంది. ఆలయం మధ్యలో భూమి లోపల ఎటువంటి ఆధారం లేకుండా ఈ శివలింగం నిలిచి ఉండి బయటకు 4 అడుగుల ఎత్తులో భక్తులను ఆకర్షిస్తూ కనిపిస్తుంటుంది. ఈ మహిమ స్వామివారి ప్రత్యేకతకు నిదర్శనమై నిలిచిందని భక్తులు విశ్వసిస్తుంటారు. ఈ శివపురాణం ప్రకారం చంద్రుడు తన శాప విముక్తిని తొలగించుకునేందుకు ఈ పుణ్యప్రదేశంలో శివలింగాన్ని ప్రతిష్ఠించుకుని తపస్సు చేయగా శివయ్య ప్రత్యక్షమైనాడని తెలుపుతోంది. చంద్రగ్రహణం రోజు ఈ సోమనాథులో లక్షల్లో భక్తులు చేరి పూజలు చేస్తూ మొక్కులు మొక్కుకుంటారు. కాలాంతరంగా చాళుక్యులు ఈ శివలింగానికి నిర్మాణం ఏర్పర్చారు. కాని ఈ ప్రాంతమంతా అపారమైన ధనరాశులతో శోభిల్లడం వల్ల అనేక మంది శత్రురాజ్యుల రాజులు నిత్యం దండయాత్రలు చేసేవారు. అలా 16 సార్లు ఈ పుణ్యప్రదేశం విధ్వంసాలకు గురైంది. చెడు శక్తులు నాశనం చేసిన మహాశక్తి అయి అంతకు పదింతల రెట్టింపు తేజస్సును కలిగి శివయ్య దేదీప్యమైన కాంతులతో నిత్యం ప్రకాశిస్తుంటాడు. సోమనాథ జ్యోతిర్లింగాన్ని దర్శించుకున్న తర్వాత ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఏ జ్యోతిర్లింగాన్నైనా దర్శించుకునేంతగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ సోమనాథ జ్యోతిర్లింగాన్ని మాత్రమే దర్శిస్తే యాత్ర పరిపూర్ణమవ్వదు. హిరణ్, సరస్వతి, కపిల నదులు అరేబియా సముద్రంలో కలిసే త్రివేణి సంగమంగా పేరుగాంచిన పుణ్యప్రదేశాన్ని భల్కా తీర్థం అంటారు. ఈ తీర్థాన్ని దర్శిస్తేనే సోమనాథ జ్యోతిర్లింగ తీర్థం పరిపూర్ణమవుతుంది. లేకుంటే అసంపూర్ణంగానే మిగులుతుంది. సరిగ్గా భల్కా తీర్థం స్వామివారికి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ప్రాంతంలోనే వేటగాని బాణం దెబ్బకు గురై శ్రీకృష్ణ పరమాత్మ అవతారాన్ని చాలించాడని చరిత్రాంశనీయ ఘట్టంగా కీర్తించబడుతుంది.
ఇటువంటి పుణ్యక్షేత్రాన్ని దర్శించుటకు శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం వ్యవస్థాపకులు శ్రీ గౌరవనీయులు గట్టు శంకర్ గారు, వారి సతీమణి శ్రావణీ శంకర్ గారు కలిసి శ్రీ సోమనాథ స్వామిని దర్శించారు. సోమనాథుని పూజా నియమం ప్రకారమే దర్శించగోరి అరేబియా సముద్ర తీరాన గంగాజల స్నానమాచరించి నుదుట శివనామాన్ని తిలకించుకొని భక్తిభావంతో ఏర్పరుస్తున్న ఈ పుణ్యకార్యం మహాపవిత్రతగా చేకూరాలని మనసు తలచి అతి సాధారణ భక్తునికి కూడా నీ దర్శన భాగ్యం దక్కాలయ్యా అని పుణ్యదంపతులు వేడుకున్నారు. ఆ దర్శన భాగ్యంలో భాగంగా సోమనాథస్వామి పుణ్యలింగేశ్వరుని ప్రాంగణంలో కొలువై తెలుగు రాష్ట్ర భక్తులకు దర్శనమిస్తానని తెలియపరిచి సోమనాథుని ప్రతిమ ప్రతిష్ఠ పుణ్యలింగేశ్వరుని ఎదుట గావించమని ఆజ్ఞాపించారు. అందునిమిత్తముగానే ద్వాదశ జ్యోతిర్లింగాలలో మొదటి జ్యోతిర్లింగ ప్రతిమ ప్రతిష్ఠ జరిపించుటకు సర్వమూ సిద్ధం చేశారు. అరేబియా మహాసముద్ర పవిత్ర జలాన్ని తీసుకువచ్చి పుణ్యలింగేశ్వరునిపై అభిషేకించారు. సర్వజనులందరూ శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రంలో సోమనాథ జ్యోతిర్లింగాన్ని కూడా కనులారా దర్శించుకోవాలని, మనసారా ముక్తిని పొందుకోవాలని భక్తులందరి తరపున పుణ్య దంపతులైన శ్రీ గౌరవనీయులు గట్టు శంకర్ గారు మరియు శ్రీమతి శ్రావణీ శంకర్ గారు సోమనాథుని దర్శన భాగ్యాన్ని కల్పించబోతున్నారు. రాబోయే నవంబర్ 1వ తారీఖున శ్రీ సోమనాథ స్వామి వారి ప్రతిమ ప్రతిష్ఠ జరగబోతోంది. కావున భక్తులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని ఆ పుణ్యకార్యాన్ని విజయవంతం చేయవలసిందిగా శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం మనవి చేస్తోంది.